హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే recipe veg kadai. So restaurant స్టైల్లో మన ఇంట్లోనే హెల్దీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది. నేను ఎటువంటి ఫుడ్ కలర్ కానీ ఏమి కానీ యూజ్ చేయలేదు. సో చేసుకోవడం చాలా ఈజీ కూడా, అన్ని హెల్దీ వెజిటబుల్సే ఉన్నాయండి. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం దీన్ని ఎలా చేయాలో. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోని కొంచెం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు, సన్నగా తరిగిన బీట్రూట్ ముక్కలు, తర్వాత సన్నగా తరిగిన పొటాటో కూడా వేసుకోండి, బంగాళదుంప ముక్కలు వేసుకోండి. తర్వాత కాలీఫ్లవర్, క్యాప్సికమ్ వీటిని అన్నింటినీ కూడా సన్నగా తరిగి వేసుకుంటే బాగుంటుందండి. సో చక్కగా అన్నిటినీ కూడా ఆ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇక్కడే మనకి ఆల్మోస్ట్ మొత్తం కుక్ అయిపోతాయండి వెజిటబుల్స్. అందుకే మనం సన్నగా తరగాలి వాటిని. సో ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక దాని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలారంటే చక్కగా మెత్తగా అయిపోతాయి, కుక్ అయిపోతాయి. తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో ఒక ఇంకొక టూ త్రీ టేబుల్ స్పూన్ ఒక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా తరిగి తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యాక దాంట్లోన ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం బాగా వేగాక దాంట్లోకి ఒక టూ టమాటోస్ని పేస్ట్ చేసుకొని దాంట్లో వేసుకొని తర్వాత దాంట్లో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, half teaspoon garam masala, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మీకు కారం కూడా కావాలంటే, మీకు ఎక్కువ స్పైసీ కావాలి అంటే వేసేసుకోండి. అది బాగా బాగా ఫ్రై అయ్యాక దాంట్లో మనం ఆల్రెడీ వేయించిన వెజిటబుల్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోండి. అయితే మీరు వేసిన మసాలా టమాటా అంతా పచ్చివాసన పోయినంత వరకు మీరు కుక్ చేసుకోవాలండి. తర్వాత వీటిని యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసేసారంటే చక్కగా కూర రెడీ అయిపోతుంది. హెల్దీ అండి, తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రెస్టారెంట్లో తీసుకుంటాం. అయితే నేను ఆయిల్ తగ్గించి వేసా, ఇలాగే ఆయిల్ తగ్గించి వేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిదే అండి. సో మీకు రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.